నమస్తే ఫ్రెండ్స్, నాకు మా అమ్మగారు అయితే బియ్యం పోసిండ్రు కొత్తిండ్లకు పోయి. చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఒక 15 ఇయర్స్ గ్యాప్ వచ్చింది నాకు బియ్యం పోసి. అందుకనే వీడియో అనేది నేను షూట్ చేసి షేర్ చేస్తున్నా. ఇంకా మా అమ్మ వాళ్ళదైతే హైదరాబాదే. ఇంకా హైదరాబాద్ పద్ధతిలో బియ్యం ఎట్లా పోస్తారో మీరు చూడండి. మీ సైడ్ ఎట్లా పోస్తారో కామెంట్ చేయండి.
ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్లో ఇట్లా పక్క పక్కనే ఇచ్చిర్రు అన్నట్టు, అటొకటి ఇటొకటి.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. దేవన్మః రమా సత్యనారాయణ స్వామి తుభ్యో నమః. కర్పూరదీపం సమర్పయామి, నమస్కరోమి.
లోపలికి వచ్చినాక లోపల రావడానికి ఉంటుంది.
అమ్మమ్మకు మంచి
వాళ్ళకే పెట్టాలి.
ఇంకా మా వాళ్ళైతే బియ్యం కలుపుతుండ్రు. ఇక్కడ మా మరుదులు, మా అక్క, మా అన్న కూతుర్లు, మా చుట్టాలందరూ ఉన్నారు. ఇంకా ఇళ్ళలో పోయినారు కాబట్టి బియ్యం పోస్తుర్రు. బియ్యం అయితే కలిపిండ్రు. ఇంకా బియ్యం పోయడానికి ఇంకా రెడీ అయిపోయింది. ఇక్కడ ఆకులు పెడుతుంది అక్క. అక్కడ పక్కన గ్రీన్ కలర్ శారీలో ఉంది మా మరదలు.
ఇట్లా పెద్ద పెట్టు. రెండు సార్లు కదా, అక్క కూడా పెట్టు. నువ్వు పెట్టు. ఇవి ఇచ్చేయి. మామకి ఇచ్చేయి. ఇట్లా ఇట్లా పెట్టు. నువ్వు ఇటు. వీడియో తీ. ఇక్కడ పెట్టి పాప పెట్టు. ఇటు వస్తే. నువ్వు పెట్టు ఇక. మీ ఆయన
భయ్యా.
నువ్వు కూడా వేసి. అటు చూడు, ఇంత చూడు. పట్టుకో. ఇప్పుడు నువ్వు పెట్టు. అటు చూడు. బియ్యం తీసుకో కొన్ని. ఇట్లా మొక్కు. మొక్కు. పోయి. అట్లనే పోయి. కొబ్బరి తీసుకో ఒకసారి.
తీసుకోవాలా?
నిండా పట్టుకో, నిండా పట్టుకో, ఏం కాదు. ఇప్పుడు నిండా పట్టుకో.
బియ్యం వేసాను డైరెక్ట్.
నిండా పట్టుకో అట్లనే. చాలు ఇక, చాలు చాలు.
మూడు.
ఇట్లా తీయాల్సింది.
పోయి రెండు సార్లు పోయి నిండా నిండా మొక్కాల, ఒక నిండా తీసుకొని మొక్కాల. బియ్యం తీసుకున్నావు కదా, అట్లా మొక్కు. పోయి చాలు ఇక, రాయండి. కింద పడనీయద్దు అంతే.
మూడు సార్లా? ఇంకొద్దా?
తీసుకో, అట్లనే తీసుకున్నా సరే.
ఎట్లా పర్లేదు.
ఫేసులు ఇక్కడ కనబడతాయి.
మొహం కనబడుతుందా?
దాన్ని ఐదు సార్లు పోయి. ఒకసారి పక్కన పోయాలి.
ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి, పిలువు పక్కన. ఫోన్ చెయ్యి, లేకుంటే అయ్యవారు వెయిట్ చేస్తున్నారని చెప్పు.
జరుగు జరుగు.
మామయ్య బాగున్నావా?